తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నగరానికి విచ్చేసిన మాజీ గవర్నర్, మాజీ కేంద్ర మంత్రి, బీజేపీ సీనియర్ నాయకులు బండారు దత్తాత్రేయకు బీజేపీ నాయకులు అపూర్వ రీతిలో స్వాగతం పలికారు. స్థానిక నారాయణపురంలో నివాసం ఉంటున్న బీజేపీ తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి బండి సత్యప్రసాద్ స్వగృహంనకు మాజీ కేంద్ర మంత్రి, మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ వచ్చారు. ముందుగా ఏర్పాటు చేసిన బీజేపీ కార్యకర్తల సమావేశంలో వారు మాట్లాడుతూ కేరళ, తమిళనాడు అసెంబ్లీ సమావేశాల్లో గవర్నర్లు ప్రసంగించకుండా వాకౌట్ చేయడాన్ని వివాదం చేయవద్దని అన్నారు. గవర్నర్లకు రాజ్యాంగబద్ధమైన అధికారాలు ఉంటాయని పేర్కొన్నారు. గవర్నర్లు, ముఖ్యమంత్రులు సయోధ్యతో ముందుకు వెళ్లాలని సూచించారు. గవర్నర్లకు కొన్ని రాజ్యాంగ విధులు ఉంటాయి, వాటికి అడ్డంకులు సృష్టించకూడదని వివరించారు. అసెంబ్లీలో జాతీయ గీతాన్ని ఆలపించినందుకు గవర్నర్లు వ్యతిరేకించారని తెలిపారు. కేంద్ర మంత్రిగా ఉండగా రాజమండ్రికి 4000 బాంబే ఇల్లు కేటాయించడం జరిగిందని పేర్కొన్నారు. పేదరిక నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. మహిళా అభ్యున్నతి దేశ అభివృద్ధికి అవసరమని, తెలుగు భాషను గౌరవించాలని ఉద్బోధించారు. దేశం అఖండంగా ఉండాలని, నాశనం చేయాలని కొన్ని శక్తులు ప్రయత్నిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. జాతీయ భావన గ్రామ గ్రామానికి తీసుకుని వెళ్లాలని పార్టీ శ్రేణులకు విజ్ఞప్తి చేశారు. వికసిత్ భారత్ను విస్తరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు, జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మల దత్తు, రేలంగి శ్రీదేవి, అడబల రామకృష్ణ, కురగంటి సతీష్, కాలేపు సత్యసాయిరాం, వీర వీరాంజనేయులు, అత్తిలి ఈశ్వర్, తుమ్మగుంట రమణమ్మ తదితరులు పాల్గొన్నారు.
గవర్నర్ల వ్యవస్థ రాజ్యాంగపరమైనది కాబట్టి గవర్నర్లకు కొన్ని రాజ్యాంగమైన విధులు ఉంటాయి. ఆ రాజ్యాంగమైన విధులకు ఏదైనా అడ్డం వస్తే గవర్నర్ తన ఆలోచన చేస్తాడు. కాబట్టి దాన్ని మనం వివాదాస్పదం చేయొద్దని కోరుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే కేవలం గవర్నర్లే కాదు, ఇప్పుడు తమిళనాడు గవర్నర్ గారు కోరింది ఏంది? ఆ తమిళ యొక్క ఉన్నటువంటి పాట అయిపోయాక జాతీయ గీతం పాడాలని అది సాంప్రదాయం ఉంది. ఆ సాంప్రదాయాన్ని పాటించాలి. జాతీయ గీతాన్ని పాటించకపోతే ఆయన అనుకుంటారు? ఆ రకమైన భావంతో ఆయన బయటకు వచ్చారు. ఇలాంటి కొన్ని వివాదాలు ఉంటాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా గవర్నర్లతోని సమైక్యంగా ఉండి సరైనటువంటి ఒక వాతావరణం నిర్మాణం చేయాలి. ఇంత పెద్ద సంఖ్యలో మీరు నన్ను ఆహ్వానించి సన్మానించి గౌరవించినందుకు నేను మీ అందరినీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంత ఆదరణ చూపి నా పట్ల ఇంత ప్రేమతోటి వీర్రాజు గారు, అలాగే దత్తు గారు, నాగేంద్ర గారు, మీరందరూ కూడా, నేను కేవలం మీ ఇంట్లో భోజనం ఉంటుంది అనుకున్నాను, కానీ ఇంత పెద్ద సంఖ్యలో మీ అందరినీ కలవడం అంటే నాకు పాత రాజమండ్రి గుర్తుకొస్తుంది. అప్పుడు ఎప్పుడు రాజమండ్రికి వస్తే వీర్రాజు గారు ఇప్పుడు చెప్పినటువంటి ప్రాంతాలన్నింటిలో మంత్రి కానప్పుడు కూడా తిప్పినాడు. తిప్పి ఇవి అగ్ని ప్రమాదానికి గురవుతాయి కాబట్టి వీటికి శాశ్వతమైనటువంటి పరిష్కారం చేయాలని ఆయన అప్పటి ప్రభుత్వంతో అధికారులతోటి అనేకమైనటువంటి చర్చలు జరిపి పోరాటం చేసి సాధించినటువంటి మహానాయకుడు సోము వీర్రాజు గారని నేను మీకు సభాముఖంగా చేస్తాను. వారికి నిజంగా తోడున్నటువంటి మహిళా సోదరీమణులను కూడా ఈరోజు అభినందిస్తూ ఉన్నాను. అందుకనే ఆనాడు నేను పట్టణాభివృద్ధి శాఖ మంత్రి అయినాను. వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉన్నారు. వాజ్పేయి గారు ఆయన చాలా గొప్ప రాజకీయవేత్తనే కాదు, మానవతావాది. అటల్ బిహారీ వాజ్పేయి గారు అన్నారు, నువ్వు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి కదా, ఎక్కడైతే మురికివాడలు ఉన్నాయో, ఎక్కడైతే స్లమ్స్ అంటారో అవి మనము లేకుండా నిర్మూలించాలి.